హలో అండి, మీరు చూస్తున్నటువంటి ఈ ప్రదేశము Hyderabad shamirpet ఏరియాలో. దూరం నుంచి ట్రావెల్ చేసి వచ్చిన వాళ్ళకి ఇక్కడ ఫుడ్ కూడా అవైలబుల్లో ఉంటుంది. చికెన్ బిర్యానీ, బగారా రైస్ అంట బాగుంటుంది. టీ కాఫీ తాగాలనుకున్న వాళ్ళకి అది కూడా అవైలబుల్లో ఉన్నది. పక్కనే చూడండి, ఇక్కడ సిట్టింగ్ ఉంటుంది. చూస్తున్నారా? కొంచెం పక్కకు వెళ్తే కనిపిస్తుంది కాఫీ సర్వీస్ ఇక్కడ. ఇక్కడ వెహికల్ పార్కింగ్ ఇదే అండి. Coffee machine area. Coffee and tea రెండు దొరుకుతవి. చూడండి, చెరువు సన్సెట్ అయిపోయింది కనిపిస్తుంది. చెరువు పైన ఎలా ఉన్నదో సూర్యుడు. సూర్యాస్తమం ఫోటో తీసాము. చూడండి, సూర్యుడు వాటర్ దగ్గరికి వచ్చి తాకుతున్నాడా అన్నట్లుగా. చెరువు అయితే చాలా చాలా పెద్దగా ఉందండి. మీకు వీకెండింగ్లో వెళ్ళాలని లాంగ్ ట్రిప్ అలా ప్లాన్స్ ఉంటాయి కదా, ఆ టైంలో మీరు ఈ షామీర్పేట్ చెరువు వైపు చాలా బ్యూటిఫుల్గా ఎంజాయ్మెంట్ మీకు దొరుకుతుంది. సూర్యుడు అస్తమయం రెడ్ కలర్లో ఉన్నాడు. హైదరాబాద్ చుట్టుపక్కల మనకి బీచ్ అయితే లేదు, కానీ ఇక్కడ మాత్రం బీచ్ ఉన్నటువంటి అట్మాస్ఫియర్ కనిపిస్తుంది చూడండి. అక్కడికి దిగి కొంచెం వాటర్లోకి వెళ్ళి కాళ్ళు కడుక్కోటాలు అలా చేస్తూ ఉంటారు. ఇక్కడ పబ్లిక్ వాటర్ తాగుతూ ఉన్నారు, వాటర్లో దిగుతూ ఉన్నారు. కాకపోతే మెయింటెనెన్స్ అనేది కొంచెము లేదు, కానీ ఏరియా బాగుంటుంది. చూడండి, కాళ్ళు వాష్ చేసుకొని వస్తున్నారు ఎంజాయ్గా. మీరు ఈ ఏరియాకి వస్తే మాత్రం బాగుంది, వావ్ అనేలాగా ఉంటుంది. ఎప్పుడైనా వీలున్నప్పుడు ట్రై చేయండి ఒకసారి. బాయ్.